హాయ్ ఫ్రెండ్స్, దొండకాయ కారం చేయడాన్ని చూద్దాం. దొండకాయలు అర కేజీ తీసుకొని ఇలా క్లీన్గా కడిగేసుకొని ఉంచాలి. తర్వాత దొండకాయను ముక్కలు ముక్కలుగా కోసుకోవాలి. ఇలా ముక్కలుగా కోసిన తర్వాత
తర్వాత కాస్త ఉప్పు సరిపడా, పసుపు ఒక టీ స్పూన్ వేసి బాగా కలుపు పెట్టాలి. ఇలా బాగా మిక్స్ అయ్యేటట్టు కలిపి పెట్టాలి. ఒక గంట కానీ అరగంట కానీ నాననివ్వాలి. ఇలా గంట తర్వాత నానబెట్టిన దొండకాయలను ఇలా తీసుకొని ఇలా బాగా పిండాలి. ఆ రసం పోయేదాకా పిండాలి. ఇలా రసం వస్తుంది చూడండి. ఇలా ఇలా పిండినాక ఆయిల్ వేడయ్యేదాకా ఇలా వేసి ఆయిల్ వేసుకొని ఇలా దొండకాయలు దోరగా వేగాలి. దోరగా అంటే అంత దోరగా కాదు, కొంచెం మగ్గనివ్వాలి, బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగనివ్వాలి. మనం ముందుగా తయారు చేసుకున్న కొబ్బరి పౌడర్, ఇలా కొబ్బరి పౌడర్ని ముందుగానే తయారు చేసుకోవాలి. మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, కొబ్బరి కారం ఎలా చేసుకోవాలో. ఇలా అయ్యాక ఒక ప్లేట్లో మనం తీసేసుకోవాలి. కొంచెం కొంచెం తీసుకొని పక్కన ఆ ప్లేట్లో పెట్టుకోవాలి. మిగిలిన ఆయిల్లో కొంచెం కరివేపాకు వేసి మనం ఆల్రెడీ కొబ్బరి పౌడర్ ముందుగానే ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి పౌడర్ ఇందులో వేసి బాగా కలపాలి. ఇలా కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి కారాన్ని. మనం ముందుగానే తయారు చేసి పెట్టుకున్న కొబ్బరి పౌడర్ని వేగిన దొండకాయని ఇందులోకి వేసి మిక్స్ చేయాలి. అంతే, దొండకాయ కారం సింపుల్ దొండకాయ కారం రెడీ. మనం వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్ట్గా, రుచిగా, హెల్తీగా ఉంటుంది. Please share and comment, like, subscribe friends.